మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, కార్యదీక్షాపరులు కొణతాల రామకృష్ణ గారు.
విజయోత్సవాన్ని తలపిస్తూ రామకృష్ణుని నామినేషన్. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి శాసనసభ అభ్యర్థి కొణతాల రామకృష్ణ నామినేషన్ కార్యక్రమం విజయోత్సవాన్ని తలపించే విధంగా అంగరంగ వైభవంగా జరిగింది. త్రిశక్తుల కలయికతో కదిలిన మూడు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఒక్కసారిగా జనసేన కార్యాలయం నుండి ర్యాలీగా గాంధీనగరం రిటర్నింగ్ కార్యాలయానికి చేరుకోవడంతో ఆ ఊరేగింపు విజయోత్సవాన్ని తలపించింది. అనకాపల్లి, కసింకోట మండలాల నుండి భారీ సంఖ్యలో యువకులు, ఆటోలపై మహిళలు, పెద్దలు వేడి గాల్పులను, మండు టెండను సైతం కూడా పట్టించుకోకుండా జై కొణతాల, జై కొణతాల అంటూ జనసేన కార్యాలయానికి చేరేసరికి పదులు వందలుగా, వందలు వేలగా మారిన దృశ్యం ప్రజా హృదయాల్లో కొణతాల స్థానం ఏమిటో తెలియజేసింది. పట్టణమంతా పసుపు, తెలుపు, కాషాయి జెండాలతో నిండిపోయి గవరపాలెం గౌరీ పరమేశ్వరుల జాతరను తలపించింది. బాణాసంచా శబ్దాలు ఒకవైపు, కోలాటాలు, పులివేషాలు, రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు మరోవైపు ర్యాలీలో కదులుతుంటే అంగరంగ వైభవంగా మారింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క నాయకుడు తామే అభ్యర్థిగా నడవడంతో ఇది కదా విజయానికి సంకేతం అనిపించింది. ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా విజయవంతం అవడంతో నామినేషన్ వేయడానికి కదిలారు రామకృష్ణుడు. ఈ ఆనందోత్సవాల మధ్య ఆయన మాట్లాడుతూ మీ అందరి అభిమానం మర్చిపోలేనిదని, అనకాపల్లి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని తెలిపారు.
జెండర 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 జెండా, ఇది జనసేన జెండా, భరత మాత ముద్దు బిడ్డ పవనన్న జెండా. జెండర జెండా, జెండర జెండా, ఓయ్ జెండర జెండర జెండా, ఇది తెలుగోటి జెండా, నీతి కొరకు జాతి కొరకు పుట్టిన ఈ జెండా. జెండర జెండా, జెండర జెండా, ప్రజా ఓటు తీర్పుకు ఓటే ఒక ఆయుధమై ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే పరిపాలకులుగా. మహిళల పట్ల ప్రకృతి పైన బాధ్యతలను నేర్పిన ప్రజాస్వామ్యమే పరిరక్షణగా విలువలు బోధించిన జెండా. తెల్ల తెల్లని జెండా, ఎరుపెక్కు కంటి నిండా, ప్రజా పోరు యాత్రలోన పిలుపీ జెండా. అన్నదమ్ములారా, అరే అక్క చెల్లెల్లారా, నిరంతరం తరంగమై గని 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 గలారే.
అనకాపల్లి నియోజకవర్గ ఉమ్మడి శాసనసభ అభ్యర్థిగా జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జనసేన నుంచి శాసనసభకు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అనకాపల్లి పుర ప్రజలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు, మూడు పార్టీల నాయకులు అందరి సమక్షంలో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఉమ్మడి పార్టీల ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షను ప్రతి నెల వారి ఇంటికే చేరే విధంగా, వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షను అది కూడా వారింటికే చేరే విధంగా వ్యవస్థ కొనసాగిస్తూ, రైతు బంధని ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఇచ్చే కార్యక్రమం గాని, మహిళలకు పెళ్లి కానుకగా లక్ష రూపాయలు పెళ్లి సందర్భంగా ఇచ్చే బహుమతి, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్ పాసు, నాలుగు సిలిండర్లు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇచ్చే విధంగా ఇటువంటి కార్యక్రమాలు పొందుపరిచినటువంటి మేనిఫెస్టో ప్రజలు అభిమానించి, ఆదరించి, వారు అపూర్వమైనటువంటి అభిమానంతో అపూర్వమైనటువంటి విధంగా స్వాగతం పలికి ఈరోజు నామినేషన్ కి అందరూ కూడా సహకరించినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జనసేన గుర్తైనటువంటి గాజు గ్లాస్ కు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా మరొకసారి హృదయపూర్వకంగా అందరినీ కోరుతున్నాను.
జిల్లాల ఉద్యమ స్ఫూర్తైనాడే, జనం కోసం జెండయ్యి పోరాటం చేసినాడే. ఈ ప్రజలంతా రంగంలో దూకే వస్తవా తమ్ముడా. ఏయ్ కసింకోట తాళ్లపాలెం సంపతిపురం చూడరు, కొణతాల వెగిరెద్దాము జెండా గ్లాసు గుర్తు. ఊరూరా కదిలొచ్చి మద్దతు తెలిపారు. జయ్యని అన్నా కోటేసి విజయాన్నిద్దాము, విజయాన్నిద్దాము.